రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లి అరుదైన ఘనత సాధించాడు. ఐపీఎల్ చరిత్రలో పది సీజన్లలో నాలుగు వందలు పైగా పరుగులు చేసిన చేసిన తొలి క్రికెటర్గా కోహ్లీ రికార్డులకెక్కాడు. ఐపీఎల్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నాలుగు వందలు రన్స్ను క్రాస్ చేసిన విరాట్ ఈ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. పాయింట్ రెండు సున్నా ఒకటి ఒకటి, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు సీజన్లలో కోహ్లీ నాలుగు వందలు పైగా పరుగులు సాధించాడు. ఈ ఏడాది సీజన్లో ఇప్పటివరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన కింగ్ కోహ్లీ నాలుగు వందల ముప్పై పరుగులు సాధించాడు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా హైదరాబాద్ వేదికగా ఎస్ఆర్హెచ్తో మ్యాచ్లో కోహ్లీ హాఫ్ సెంచరీతో మెరిశాడు. నలభై మూడు బంతులు ఎదుర్కొన్న కోహ్లీ నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లతో యాభై ఒకటి పరుగులు చేశాడు. అదే విధంగా ఐపీఎల్లో ఓపెనర్గానూ కోహ్లీ నాలుగు వేలు పరుగుల మైలురాయిని అందుకున్నాడు.